Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం అపోస్తుల కార్యములు 23:11 వచనం. ప్రభువు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ప్రభువు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము. ఇక్కడ అపోస్తులైన పౌలు గురించి సో దేవుడే స్పష్టంగా తనకు సంభవించిన పరిస్థితులను బట్టి దేవుడే తన యొద్ద నిలిచి మాట్లాడుతూ వచ్చాడనమాట. ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలుచుండి ధైర్యంగా ఉండుము. సో అక్కడ అపోస్తులైన పౌలు ఎదుర్కొన్న పరిస్థితులు ఎలాగున్నాయంటే, సో మనం ఆ అధ్యాయంలో చదివితే మనకి అర్థమవుతుంది. అంటే భయంకరమైన పరిస్థితుల గుండా తను వెళ్తూ వచ్చినట్లుగా మనం వాక్యంలో చదవగలం. కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చివేదురేమో అని సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతనిని బలవంతముగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండి సైనికులకు ఆజ్ఞాపించిన. అంటే చీల్చివేసేటువంటి పరిస్థితులు, అంటే ప్రభువు కోసం అలా పౌరుషం కలిగి తన సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు శత్రువు తన ఎడల చేస్తున్న ఆ దాడి గురించి మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంత భయంకరమైన పరిస్థితుల గుండా తను వెళ్తూ వచ్చినప్పటికీ సో దేవుడే తన విషయంలో జోక్యం చేసుకొని ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము. ఉదయకాలం అపోస్తులైన పౌలు తనకు సంభవించిన పరిస్థితుల్లో దేవుడే జోక్యం చేసుకుని దేవుడే తనను బలపరుస్తూ వచ్చాడు, దేవుడే తనకి ధైర్యాన్ని చెబుతూ వచ్చాడు. మరి ఉదయకాలం మనకున్న పరిస్థితులను బట్టి నీవు కూడా అధైర్యపడిన స్థితిలో ఉన్నావేమో, కృంగుదల్లో ఉన్నావేమో, నిరాశలో ఉన్నావేమో. సో నా బాధను చూసే వాళ్ళు ఎవరున్నారు, నాకున్న పరిస్థితులు ఎవరికి తెలుసు, అది నాలో నేను మాత్రమే అనుభవిస్తున్నానని నువ్వు అనుకుంటున్నావేమో ఉదయకాలం. సో అపోస్తులైన పౌలుకు సంభవించిన పరిస్థితులను చూసి సో అపోస్తులైన పౌలుకు ధైర్యం చెప్పినటువంటి దేవుడు ఉదయకాలం మనలను కూడా ఆయన ధైర్యపరిచేటువంటి దేవుడు అనమాట. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చదివితే, ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. కింద మనం ఫుట్ నోట్లు చదివినట్లయితే నా పక్షమున ఉండి. సో దేవుడే మన పక్షాన ఉండి మనల్ని బలపరిచే దేవుడు. అది కూడా ఎలా బలపరచ అంటే మన ప్రక్క నిలిచి కదా. మనం అపోస్తుల కార్యం 23:11 చదివిన రీతిగా ప్రభువు అతని యొద్ద నిలుచుండి. ఇక్కడ ప్రభువు అంటే నా ప్రక్క నిలిచి, దేవుడు మన ప్రక్క నిలిచి మనకి ధైర్యాన్ని ఇచ్చే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఉదయకాలం మనము ఎలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం? ఆయన మన ప్రక్క నిలిచి మన బలపరిచే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అపోస్తలుడైన పౌలు తనకు సంభవించిన పరిస్థితులన్నింటిలో కూడా దేవుడే తన్ని బలపరుస్తూ వచ్చాడు. అక్కడేమో దేవుడు తన్ను బలపరిచి ధైర్యంగా ఉండమని సెలవిచ్చాడు. అంటే చీల్చివేయబడినటువంటి పరిస్థితుల్లో. ఇక్కడ మనము తిమోతికి రాసిన పత్రికలో చదివితే, ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడుతుని. అంటే సింహం లాంటి పరిస్థితులు శత్రువు అంతగా ఎదుర్కొన్నప్పటికీ ఎదురాడుతున్నప్పటికీ దేవుడే ప్రతి పరిస్థితి నుండి అపోస్తలుడైన పౌలును తప్పిస్తూ వచ్చాడు అనమాట. మనం దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనం చదివితే నన్ను బలపరిచే, ఇక్కడ నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడుకుము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకోము, ధైర్యం తెచ్చుకోమని నాతో చెప్పెను. సో దేవుడు తనతో మాట్లాడిన తర్వాత సో ఆ దర్శనం ద్వారా తను ధైర్యం తెచ్చుకొని బలపరచబడుతూ వచ్చినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే ప్రతి విషయంలో దానియేలును బలపరిచిన దేవుడు, అపోస్తలుడైన పౌలు బలపరిచిన దేవుడు ఉదయకాలం అనుకున్న పరిస్థితులన్నింటిలో సహితము దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఉదయకాలం నీకున్న అనారోగ్య పరిస్థితులు అయి ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు, రకరకాల శత్రు బాధలు, సో రకరకాల ఇరుగు పొరుగు వారి ద్వారా, సో నీ కొలీగ్స్ ద్వారా నువ్వు అనేకమైన పరిస్థితులు ఫేస్ చేస్తూ లోపల కృంగిపోతున్నావేమో, బలం లేని వాడివే ఉన్నావేమో. అయితే నీలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడని నువ్వు గ్రహిస్తూ వచ్చినప్పుడు అపోస్తలుడైన పౌలును బలపరిచి ఆయన ప్రక్క నిలిచి తన యొద్ద నిలుచుండి దేవుడు ధైర్యాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అంటే తన దగ్గరున్న మనుషులు చీల్చివేసేటువంటి మనుషుల దగ్గర సో తను ఉంటూ వచ్చినప్పటికీ దేవుడే తన ప్రక్క నిలిచి తనను బలపరుస్తూ వచ్చాడు. ఉదయకాలం మనల్ని కూడా ఆ ప్రతి పరిస్థితి నుంచి ఆయన మనల్ని తప్పిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, ముందుకు మనల్ని నడిపించేవారుగా ఉంటారనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించి ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ప్రభు అతని యొద్ద నిలుచుండి ధైర్యంగా ఉండుమని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.